Three years time ఇచ్చారు మామ.
ఎందుకురా మర్చిపోమనా?
నా మంది అవుతూ నా మీద జోకులు వస్తే గుద్దగలుగుతుంది మామ నాకు.
రే మనోజ్, ఒక జోకే తీసుకోలేకపోతున్నావు, రేపు పొద్దున పిల్లంతా దెబ్బలాలు తింటావురా.
ఈరా
నా మీదంటే మంచి జోకులు వస్తాయి మామ మీకు. తదమా?
కమాన్.
అవునరా, ఇంతకీ డీడీ గాడు ఎక్కడా?
అన్ని చూసావేంది? అడుగుతురు కదా, చెప్పు.
హలో వెన్నెల,
హలో, అనురాగ్ ఫాదర్ మాట్లాడుతున్నాం సార్, పిలవరా?
ఒక నిమిషం. అనురాగ్ మీ ఫాదర్ రా, మాట్లాడు.
లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్నెలని కాల్ చేస్తలేరా. వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు గురించి వెయిట్ చేస్తుండు.
నాకెందుకు చెప్పలేదురా విషయం?
నువ్వేమైనా టీమ్ లీడర్ వారా? రోజు రోజు అప్డేట్ చేయడానికి మ్యాడ్ మ్యాడ్ అని ముడ్డి ముడ్డి రాసుకుని తిరిగిరారా ముగ్గురు. కాల్ చేసి కనుక్కోవాలి దోస్తులతోని ఏమవుతుందని.
సరే మామా, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే నేను చెప్తున్నాను ఏమనుకోకుర్రా, నేను ఇదేదో మీ ఫ్రెండ్షిప్ని అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా. నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుండ్రా వాడు. నాలుగు సంవత్సరాలు. ఇంకొక్క రోజు బాధపడితే ఏమవుతారు? బియర్లు చల్లగా ఉన్నాయి, వేడయ్యే లోపు మనం తాగేద్దాం. ఎవరినోటి జడ్జ్ చేసుకునే అవసరం లేదు మామ. కావాలంటే రేపు కూర్చొని ఇదే మాట్లాడదు కాదమ్మా.
ఒకసారి ఆడ చూడు మావా.
అంతమందిలో ఉన్నా కూడా ఒంటరిగానే ఉన్నాడు రా. ఇంకా వెన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు.
వెన్నెలతో కలపాలంటే ఒకే ఒక్క దారుందిరా, పదరా చూపిద్దాం.
ఒక సిగరెట్ వేద్దాం రా డీడీ.
మూడ్ లేదు మావా.
అలా ఏడుపు మొహం పెట్టుకో, కాలేజ్ వదలలేక అనుకుంటా.
రేయ్ వెన్నెల వస్తుందో లేదో అని నేను టెన్షన్ ఉంటే ఏంది మావా నువ్వు?
రే కాసేపు వెన్నెల టాపిక్ పక్కన పెడదాంరా. పక్కనంటే జస్ట్ ఇక్కడేరా.
ఓకే,
మన కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా, వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెన్నెలైతే బాగుండని నీకు ఎవరు అనిపిస్తున్నారు చెప్పరా?
ఏం క్వశ్చన్ మావా అది?
నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా?
ఎంతసేపు వెయిట్ చేయాలి? మనిషి అనుకున్నావా ఏమనుకున్నావు? చాలా మంది ఉన్నారు నాకు. అరే నీకోసం వచ్చిన అవసరం నీదా నాదా? పైసలు ఎల్లుండి తప్పు కాదు రాధా. ఆ friend in need is friend in deed. ఆహా, జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం. అక్కడ నాకు నోట్స్ ఎవడు రాశాడే? నీకు ఇంకా డిగ్గి పిక్కి తేడా తెలీదా? దామోదర్కి పాప పర్ర రాసింది మావా.
So cute.
ఈ అమ్మాయి అని నేను చెప్పట్లేదు, కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది మావా.
వెళ్ళి రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా. ఈ వెన్నెల ఎండ ఇవన్నీ గ్రాఫిక్స్ రా. ఇలాంటి వాటి వెనక అస్సలు పడుకో. పో, వెళ్ళి రాధకి ప్రపోజ్ చేయరా. ఆ బంగారు తల్లిని చూడు, నీ కోసం నుంచినట్లేదు.
రే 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 ఏంది మా వీడు?
వెళ్ళరా, వెళ్ళి ప్రపోజ్ చేయి.
ఏమైంది మా ఇద్దరికి? రే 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 వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా. నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం మావా. వస్తుంది మావా, వెన్నెల వస్తుంది, మీరు చూస్తారు.
నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడీ గాని ఎదురు చేసినవరా నువ్వు? వెన్నెల ఏడుంది?
నోట్లో గుడ్డ పెట్టుకుని ఎట్లా మాట్లాడుతుంది చెప్పి లాజిక్ మాట్లాడుతున్నాడు.
లాజిక్.
ఇది కత్తి, దీన్ని యాసిడ్లో ముంచి పొడిస్తే
ఏమైతుంది?
లోపల పేగులు మలమల మల మాడిపోతాయి. ఆ సుత్తిరా మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు, మా అయ్య కాసిన దొంగ సారా సాక్షిగా సచ్చావ్రా నా కొడకా.
రేయ్, నోట్లో గుడ్డకొక్కి చెప్పు చెప్పు చెప్పండి ఎలా చెప్తారా పిచ్చినా?
మళ్ళీ లాజిక్ మాట్లాడుతున్నాడు మళ్ళీ.
అసలు అసలు కత్తి ఏంటి, ఆ సుత్తి ఏంటి? వీడేంట్రా ఏప్రాన్ వేసుకుని వంట చేసేవాళ్ళగా? ఈ జుట్టాడు వీడెక్కడి నుంచి వచ్చాడు మధ్యలో?
ఏమో, పేరు వల్ల కనెక్ట్ అయినాం, తీసుకొచ్చిన.
రేయ్, నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చాను రా. ఏంట్రా ఇదంతా?
ఎవర్రా వెన్నెల?
ఎవరన్నా వెన్నెల?
అరే డిడి,
ఏమైందిరా?
అరే వెన్నెల తెలిసిందిరా.
ఎవరు మావా?
చెప్పండి, ఏ సిమ్ కావాలి?
Airtel.
Idea.
Good choice.
Meera?
రే డిడి, ఫేర్వెల్ డే, అందరు ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా ఎంజాయ్ చేద్దాం. రే మ్యూజిక్ పెంచమని చెప్పరా.
హ్యాపీ డేస్ పాటలు పెట్టండి మామా. ఓ my friend తడి కన్నులన్నీ
మీరా?
డాన్స్ చేద్దా మనం పెంటోస్కి వెళ్ళి మాట్లాడుకుందాం దా. డాన్స్ మామా.
మీరా కాదా?
రే డిడి, నువ్వు ఆగు, నీకు నిజమేంటో తెలియాలి కదా. నిజం వస్తుంది, వస్తుంది, నిజం వస్తుంది. అరే మొన్న చెప్పారా, నువ్వే కదరా మొత్తం చేసింది, చెప్పేవాడికి చెప్పరా, చేసిందంతా నువ్వే కదా, చెప్పాడికి.
నేనేం చేసి నిజమేంట్రా? నేను నేనేం చేశాను రా మామ? మామ అరే ఇరికించకరా మామ, మనం అనుకున్నాం కదరా, ఇద్దరం కలిసే చేశాను రా, ఇరికిస్తున్నారు ఇప్పుడు నన్ను ప్లీజ్.
రే నేనేం చేయలేదు, ఆడు నైంటీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేశాను అంతే.
రే షేర్లు మాట్లాడకరా నువ్వు. నైంటీ టెన్ అంటున్నాడు మామ వీడు.
ఎందుకు మావా?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు గుర్తు మా.
ఈడ బస్సు పిల్లనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా. I'm free bird రా, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు.
ఆళ్ళ లైఫ్లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది వాడికి.
మనమే తీసుకుని వస్తే
I fine? ఆ హ్యాండ్ రైటింగ్ లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి.
ఇంకా సాలిడ్గా ఏదైనా కావాలరా.
రే రే, నేను ఫోన్లో ఆ అమ్మాయి గొంతు విన్నాను రా. అమ్మాయి ఎలా మాట్లాడుతుందిరా?
ఏఐ వాయిస్ ప్రో అని ఒక యాప్ మామ. ఎవరు మాట్లాడినా ఒక అథెంటిక్ అమ్మాయి వాయిస్ లా వినిపిస్తుంది.
ఆడే ఆడే ఇచ్చాడు ఐడియా.
రే అబ్బా, ఐడియా నాదే, ఐడియా సిమ్ కార్డ్ నీది. ఫస్ట్ ఫోన్ చేసింది వీడే, గుర్తుందా నీకు?
అరే
మీరు నిజంగానే లేడీసా?
ఏయ్ స్టూపిడ్,
మామ లేడీస్ మామ.
ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామ?
నీ అబ్బా గుర్తు.